అందరికి నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో చాలామంది మెడ నొప్పితో బాధపడుతున్నారు. ఈ షోల్డర్ పెయిన్స్, నెక్ పెయిన్ వీటి వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఉద్యోగస్తులు కానీ, చేతి వృత్తి చేసే వాళ్ళు కానీ, వర్కింగ్ ఉమెన్స్ కానీ, ఇలా చాలామంది ఈ ఈ మెడ నొప్పితో, అంటే ఒంగోని మెడ ఇలా ఒంగోని పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, లైక్ టైలర్స్ కానీ, అంటే బంగారు పని చేసేవాళ్ళు కానీ, లేకపోతే సిస్టమ్ ముందు కూర్చుని వర్క్ చేసేవాళ్ళు కానీ, చాలామంది ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ, వీళ్ళు కూడా ఎక్కువ టైం ల్యాప్టాప్ ముందు కూర్చుని ఒంగోని మెడ వంచి ఎక్కువ పనిచేయడం వల్ల ఈ నెక్కకి ఇక్కడ ఉన్న కండరాలకి, నర్వ్ సిస్టమ్స్కి బాగా స్ట్రెయిన్, ఒత్తిడి పడి మెడ నొప్పి, ఈ షోల్డర్ పెయిన్ రావడం జరుగుతుంది. వీళ్ళ కోసం ఈ మెడ నొప్పి తగ్గడం కోసం, రిలాక్స్ అవ్వడం కోసం కొన్ని ఎక్సర్సైజ్ చేసి చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీలో కొన్న కొన్ని భాగాల్ని మనం ఫ్రీ చేసుకోవాలండి. ఫస్ట్ హ్యాండ్స్ ఇలాగ ఫ్రంట్గా పెట్టి ఇలాగ పిడికిలు బిగించి జస్ట్ రొటేట్ చేయాలండి. ఈ విధంగా clock wise, anti clock wise రెండు వైపులా ఈ పిడికిలు బిగించి ఇలా ఫ్రీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అగైన్ రివర్స్లో ఈ విధంగా తీసుకుంటామండి. ఈ విధంగా తీసుకున్నాక జస్ట్ రిలాక్స్గా కూర్చొని నార్మల్ బ్రీతింగ్ తీసుకుని ఈ మెడని బ్యాక్ బ్యాక్ సైడ్ ఇలా స్ట్రెచ్ చేయాలండి. మనకి ఎంతవరకు వీలైతే అంతవరకు అలా స్ట్రెచ్ చేసి అలా ఉంచాలి. అగైన్ ఫ్రంట్ సైడ్ అండి, ఇలా స్ట్రెచ్ చేసి బ్యాక్కి ఫ్రంట్కి ఇలా స్ట్రెచ్ చేస్తూ ఒక ఫైవ్ టైమ్స్ చేసిన తర్వాత లెఫ్ట్ రైట్ అండి, ఈ షోల్డర్కి ఆనించాలి. వీలైతే ఈ హ్యాండ్తో ఈ చేత్తో దీన్ని హెడ్ని ఇలా టచ్ చేస్తూ భుజాలకి ఆనించే విధంగా ఇలా స్ట్రెచ్ చేసి ఇలా చేయడం వల్ల ఇక్కడ ఉన్న నర్వ్స్ ఏదైతే ఉన్నాయో కొంచెం ఫ్రీ రిలీజ్ అయ్యి ఈ మజిల్స్ అన్నీ ఫ్రీ అవుతాయండి. తర్వాత అగైన్ ఆపోజిట్ సైడ్ ఈ మెడని ఇక్కడ పట్టుకుని జస్ట్ ఇలా సెట్ చేసి షోల్డర్కి సెట్ చేసి అలా ఉంచాలి కొంతసేపు. ఇలాగ త్రూ టైం రెండు మూడు సార్లు ఈ విధంగా చేసిన తర్వాత ఒక ఫైవ్ టైమ్స్ ఇలా చేసిన తర్వాత లెగ్ని రొటేట్ చేయాలండి.
రిలాక్స్డ్గా స్లోగా ఇలా తల రొటేట్ చేస్తూ ఆపోజిట్ సైడ్ కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంటుంది, అయినా కళ్ళు మూసుకొని స్లోగా ఇలాగ ఫైవ్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ టైంని బట్టి కొంత టైం చేసిన తర్వాత ఊపిరి పీలుస్తూ ఈ భుజాలని ఈ తలని ఒక దగ్గరికి అదమాలన్నమాట. చూడండి, నేను చేసి చూపిస్తాను. ఈ విధంగా చేసి తలని భుజాలని షోల్డర్స్ని ఒక దగ్గరికి నొక్కి పెట్టి ఇలాగ ఉంచాలి. ఇలాగా ఒక ఒక నిమిషం ఉన్నాక మళ్ళీ ఊపిరి వదులుతూ రిలీజ్ చేయాలి. మళ్ళీ అగైన్ ఊపిరి పీలుస్తూ భుజాలని దగ్గరికి సెట్ చేయాలండి. ఈ విధంగా చేసిన తర్వాత హ్యాండ్స్ని ఈ విధంగా పెట్టుకుని ఈ విధంగా పెట్టుకుని జస్ట్ రొటేట్ చేయాలి. ఇలా ముడుకులు తగులుతూ జస్ట్ ఎంతవరకు వీలైతే అంతవరకు ఈ విధంగా నెక్క దగ్గర ఉన్న మజిల్స్ అన్నీ ఫ్రీగా రిలీజ్ అవుతాయండి. అంటే ఈ వర్క్ చేయటం వల్ల సిస్టమ్ ముందు ల్యాప్టాప్ ముందు ఒంగోని చేతి వృత్తుల వాళ్ళు పనిచేయటం వల్ల వాళ్ళకి మజిల్ పట్టేసి నెక్ పెయిన్ రావడం జరుగుతుంది. ఈ విధంగా ఫ్రీ చేసుకుంటారు. దాని తర్వాత జస్ట్ ఈ విధంగా ఆపోజిట్ ఈ విధంగా చేస్తారు. నెక్స్ట్ ఈ విధంగా చేస్తారు. ఈ విధంగా చేసిన తర్వాత లాస్ట్లో ఒకసారి ఇలాగ ఫ్రీగా మజిల్స్ అన్నీ ఫ్రీ అవుతాయండి. ఫ్రీ అయినాక కాసేపు నార్మల్ బ్రీతింగ్ తీసుకుంటారు. ఇలాగా వర్క్ చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో కూడా మీరు సిస్టమ్ ముందు వర్క్ చేసుకున్న ఏ పని చేస్తున్నా మధ్య మధ్యలో ఒక రెండు నిమిషాలు పెయిన్ వస్తుంది అన్నప్పుడు ఆ వర్క్ ఆపి ఒక్క నిమిషం లేదా రెండు నిమిషాలు కూర్చొని ఇలాగా స్ట్రక్చర్స్ ఎక్సర్సైజ్ చేసుకోవడం వల్ల మళ్ళీ బాడీ అంతా ఫ్రీ అయ్యి నెక్ పెయిన్ తగ్గి ఈ మజిల్స్ అన్నీ ఫ్రీ అవుతాయి. ఫ్రీ అయ్యి మళ్ళీ ఎనర్జెటిక్గా మళ్ళీ పని చేయగలుగుతారు మీరు. ఇలాగా ప్రతిరోజు మీకు ఎప్పుడైతే పెయిన్ వస్తుందో రిలాక్స్డ్గా కూర్చొని ఒక రెండు నిమిషాలు చైర్లో కూర్చొని చేసుకోవచ్చు, మంచం మీద కూర్చొని చేసుకోవచ్చు, చైర్లో కూర్చున్నా కింద కూర్చున్నా మీరు ఎక్కడ కూర్చున్నా సరే ఫ్రీగా చేసుకోవచ్చు. పెద్ద కష్టపడే పని లేదు దీనివల్ల.
నెమ్మదిగా <clears throat> normal breathing తీసుకుని ఈ ఎక్సర్సైజ్ రిలాక్స్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఈ మెడ నొప్పి, ఈ షోల్డర్ పెయిన్, వీటికి కొన్ని ఆసనాలు ఉన్నాయి. జస్ట్ రిలాక్స్ ఎక్సర్సైజ్ మాత్రమే చెప్పాను. తర్వాత ఆసనాలు అనేది చూపిస్తానండి. Thank you very much అండి. మిత్రులు అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మీరు ఎంకరేజ్ చేయడం వల్ల నేను మరి మరి మంచి వీడియోస్ మీకోసం నేను పెడతానండి. మంచి ఎక్సర్సైజ్ సంబంధించినవి, neck pain, knee pain, next నడుము నొప్పికి సంబంధించినవి, పొట్ట స్టమక్ తగ్గడం కోసం, next belly fat, side fat అయితే ఏదైతుందో అది తగ్గడం కోసం, ఇలాగా మీకు ఏది ఏ సమస్య ఉన్నా సరే వాటికి సంబంధించిన వీడియోస్, వాటికి సంబంధించిన ఎక్సర్సైజ్లు, డైట్ గురించి కూడా మీకు పెట్టడం జరుగుతుందండి. మిత్రులు అందరూ ఈ రకంగా నాకు ఎంకరేజ్ చేసి నాకు ప్రోత్సహించండి. నేను మరి మరిన్ని వీడియోస్ మీకు మంచి వీడియోస్ పెడతానండి. Thank you very much. అందరికీ నమస్కారం అండి. జై హింద్. శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ్ శంభో శంకర.